నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. మనకి ఖగోళ శాస్త్రంలో ఎప్పటికప్పుడు గ్రహాల మార్పులు జరుగుతూ ఉంటాయన్న విషయం మనకి తెలిసినదే. ఆ గ్రహాల మార్పు మనకి కొన్ని కొన్ని యోగాలను తెచ్చిపెడుతుంది అన్న విషయం కూడా మనకి ఈ పాటికి అందరికీ తెలిసిందే. అయితే ఇక్కడ మరొక విషయం ఏంటంటే, ఈ గ్రహాలు గ్రహాలు కలిసి సంయోగం చెందడం ఒక ప్రక్రియ అయితే, గ్రహాలు నక్షత్రాలతో పరివర్తన చెందడం అనేది ఒక రకమైన ప్రక్రియ. అది ఇప్పుడు మనకి ఈ ఖగోళంలో జరగబోతోంది. ఎలా అంటే గురువుకి రాహుకి కలిసి నక్షత్ర పరివర్తన చెందుతోంది. అయితే గురుగ్రహానికి చెందిన నక్షత్రము పూర్వభాద్ర అయితే ఆ పూర్వభాద్రలో రాహు వెళ్తున్నాడు. రాహువుకు చెందిన ఆరుద్ర నక్షత్రంలోకి గురువు సంచారం చేస్తున్నాడు. అంటే నక్షత్రాలలో వారి వారి ఇష్టమైన నక్షత్రాల్లో ఒకరికొకరు వేరువేరుగా సంచారం చేస్తున్నారు. అయితే ఈ సంచారము మనకి ఆగస్టు 12 వరకు జరగబోతోంది. అంటే అంతవరకు కొనసాగుతూ ఉంటుందన్నమాట. ఈ కొనసాగింపులో ఈ నక్షత్ర పరివర్తనలో మనకి గురువు తన నవమ దృష్టిని రాహు చూస్తున్నాడు. నవమ దృష్టితో రాహువుని చూస్తున్నాడు. ఎప్పుడైతే ఈ నవమ దృష్టితో రాహువుని గురు చూశాడో శుభ ఫలితాలను మనకి ద్వాదశ రాశుల వారికి ఇవ్వబోతున్నారు. అయితే ఎలాంటి ఫలితాలు ఇవ్వబోతున్నారు అంటే కనుక, వీళ్ళిద్దరి మధ్య జరిగే ఈ నక్షత్ర పరివర్తనకు రాహు మీద గురు దృష్టి వల్ల ఈ 12 రాసుల్లో వాళ్ళకి ఆగస్టు 12 వరకు ఆకస్మిక ధనలాభాలు వస్తూ ఉంటాయి. ఇప్పుడు అప్పుడు అని కాదు, కానీ ఈ 12 రాసుల్లో ఉన్న వాళ్ళకందరికీ కూడా ఆకస్మిక ధనప్రాప్తిని గురువు ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు వారి యొక్క లైఫ్ స్టైల్ కూడా మార్పు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతోంది. ఇంకా మూడవది స్వగృహ యోగము, సొంత ఇల్లు కొనుక్కునే అవకాశం కూడా ఈ గురువు ఇవ్వబోతున్నాడు. అంటే గురువు సంపదలకు, సౌఖ్యానికి, ఐశ్వర్యానికి, రాజయోగాలకు ఇలాంటి వాటికి అధిపతి అన్నమాట. అయితే దీంతో పాటు ఆదాయ వృద్ధి, అంటే ఆల్రెడీ సెటిల్ అయిన వాళ్ళకి ఇంకా సెటిల్మెంట్ అంటే ఇంకా ఆదాయాన్ని ఎక్కువగా వృద్ధి చేసేటట్టుగా మంచి యోగాన్ని ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఏ ఏ రాసులకి ఎక్కువగా ఇవ్వబోతున్నాడు అంటే కనుక, అంటే 100 దగ్గర 150 ఇచ్చేటట్టుగా కొన్ని రాసులైతే, 100కి ఓ 125 130 అంత, అంటే చిన్న వేరియేషన్తో ఈ సమానమైన ఫలితాలనే ఇవ్వబోతున్నాడు. అయితే ఎక్కువ ఫలితాలను ఇచ్చే రాశులు మేష, వృషభ, మిథున, సింహ, తుల, ధనస్సు. ఈ 6 రాశుల వాళ్ళకి జీవితంలో ఊహించలేనటువంటి మార్పులు, అది లైఫ్ స్టైల్లో కావచ్చు, ధనంలో కావచ్చు, లేదంటే వాళ్ళ స్టేటస్లో కావచ్చు, లేదంటే అన్ని రకాలుగా భూమి, గృహ, వస్తు, వాహన యోగాలు, ఇలాగ వాటి వాటి యొక్క అంటే వారి యొక్క పనిచేసే దీనిని బట్టి, అంటే వారు ఉద్యోగ రంగంలో ఉంటే హై ఎండ్ ప్రమోషన్స్, రాజకీయ రంగంలో ఉంటే పేరు ప్రఖ్యాతలు, ఇలా వారి యొక్క స్థితిగతుల మీద విశేషమైన ప్రభావాన్ని చూపిస్తున్నాడు ఈ గురు రాహు యొక్క నక్షత్ర పరివర్తన మీద. తదుపరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి గురు రాహు నక్షత్ర పరివర్తన వల్ల భాగ్యస్థానంలో ఉన్న గురువుతో రాహు నక్షత్ర పరివర్తన చెందుతున్నాడు. అంటే భాగ్యస్థానంలో మీకు మంచి ఉన్నతిని కలిగించే దిశలో రాహు కొంచెం మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా గురువు యొక్క భాగ్యస్థానం వల్ల మీకు అన్ని లాభాలే వచ్చేటట్టు ఏ రంగంలో ఉన్న వాళ్ళకైనా, విద్యార్థులకు, ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు, రాజకీయ నాయకులకు, సినిమా రంగం వారికి, ఇలా ప్రతి ఒక్కళ్ళకి ఈ రాశిలో ఉండే స్త్రీ పురుషులందరికీ కూడా గురువు మంచి ఫలితాలను ఇవ్వబోతున్నాడు. దీంతో పాటు ఆస్తి లాభాలు, ఆదాయ వృద్ధి మార్గాలు, ఆకస్మిక ధనప్రాప్తులు, దీంతో పాటు విదేశాలు వెళ్ళి అక్కడ స్థిరపడిపోయే అవకాశాలు ఈ గురువు వల్ల, ఈ గురువు రాహు పరివర్తన వల్ల ఇంచుమించుగా మొత్తం 12 రాశుల వాళ్లకు ఒకే మాటలో చెప్పాలి అంటే ఆదాయ వృద్ధి, ఆకస్మిక ధన ప్రాప్తి, విదేశ ప్రాప్తి, తర్వాత స్థిరచరాస్తుల ప్రాప్తి, ఇలాగ ప్రతిదీ ఈ సమయము వీళ్ళకి అన్ని రాశుల వాళ్ళకి చాలా చక్కగా ఉండబోతోంది. ఈ రాశి ఎక్కువ తక్కువ అని కాకుండా ఒకటి చిన్న 2-3 తేడాలతో ఈ 12 రాశుల వాళ్లకు విశేషమైన ఫలితాలను గురు భగవానుడు అందివ్వబోతున్నాడు. అయితే అది ఎప్పటి వరకు అంటే ఆగస్టు 12 వరకు. కాబట్టి ఏ రాశి వాళ్ళు ఈ సమయాన్ని వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే ఆ నిరుద్యోగులకు విదేశీ ఆఫర్లు వచ్చే అవకాశం కనబడుతోంది. అలా వచ్చింది అంటే కనుక తక్షణమే అప్లై చేసుకోవటం కానీ, దానికి సంబంధించిన ప్రయత్నాలు చేసుకోవడం కానీ చేసినట్టయితే కొంత మీకు మీ డ్రీమ్స్ నెరవేరే అవకాశం కనబడుతోంది. అయితే వృత్తి ఉద్యోగ వ్యాపారాల నిమిత్తంగా మీరు విదేశాలు వెళ్ళి రావాల్సిన పరిస్థితి ఏర్పడుతోంది. అంటే అప్లై చేసుకుంటే రావడమో, ప్రయత్నం చేస్తే రావడమో కాదు, మీ అంతటా మీరే వెళ్ళవలసిన పరిస్థితులు ఇక్కడ గోచరిస్తున్నాయి. పిల్లలు చదువుకున్న పిల్లలైనా లేదా ఉద్యోగానికి రెడీగా ఉన్న పిల్లలైనా పిల్లల వల్ల మీకు మంచి ఘనకీర్తి రావడము, సెటిల్ అవ్వడము ఇలాంటివి కూడా ఈ రాశిలో ఉండే వాళ్ళకి కనబడుతోంది. అయితే సంతాన యోగానికి ఎవరైతే సంతానం కోసం ప్రయత్నం చేస్తున్నారో సంతాన యోగానికి చాలా చక్కని సమయం ఇది, ఆ ప్రయత్నాలు చేసుకోండి. కానీ వివాహం కోసం ప్రయత్నం చేసే వాళ్ళు మాత్రము ఆషాఢ మాసం వెళ్ళినాక మళ్ళా ఆగస్టు 12 వరకు ప్రయత్నాలు చేశారనుకోండి, సక్సెస్ అయ్యే అవకాశము, మీరు అనుకున్న ఏదైతే అనుకుంటారో అట్లాంటి సంబంధాలు కుదిరే అవకాశం కనబడుతోంది. ఆషాఢ మాసం వెళ్ళిన వెంటనే ప్రయత్నాలు చేసుకోండి. అయితే ఉద్యోగంలో మీకు సంబంధించిన అంటే మీరు చేసే పనికి గుర్తింపు, గౌరవము, దానికి సంబంధించినటువంటి హోదా పెరిగే అవకాశము, అంటే ఉన్న స్థానం నుంచి ఉన్నత స్థానానికి వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనబడుతున్నాయి. దానికి ఏదైనా ప్రయత్నాలు చేసుకోవాలన్నా, లేదా మీ పై అధికారులకు విన్నవించుకోవాలన్నా, అప్లికేషన్ పెట్టుకోవాలన్నా ఈ సమయం కరెక్ట్ సమయము. వెంటనే అది మీకు శాంక్షన్ అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. అయితే కోర్టు కేసులు, డివోర్స్ కేసులు కానీ, లేదా అంటే ఆస్తి కోసం కేసులు వెయ్యాలని, కొత్తగా వెయ్యాలి అని అనుకున్న వాళ్ళకి కూడా ఈ సమయం చక్కని సమయము, వేసుకోండి. అయితే గతంలో ఏవైనా మీరు కోర్టు కేసుల్లో కానీ, పోలీస్ కేసుల్లో కానీ, డివోర్స్ కేసుల్లో కానీ ఇరుక్కుని ఉంటే కనుక సానుకూలంగా ఫలితము రాకపోవచ్చు. నిరాశ చెందకండి. ఆగస్టు 12 వరకు మిమ్మల్ని ఈ విషయాలు ఇబ్బంది పెట్టేటట్టుగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే అనారోగ్య సమస్యలు, జీర్ణ వ్యవస్థకు సంబంధించి, స్కిన్కి సంబంధించి, ఎముకలకు సంబంధించినటువంటి తీవ్రమైన సమస్యలు మీకు ఇబ్బంది పెట్టేటట్టుగా ఉంది. ఈ విషయం పట్ల జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. ఏది ఏమైనప్పటికీ ఈ మేషాది ద్వాదశ రాశుల వారికి ఈ గురు రాహు నక్షత్ర పరివర్తన వల్ల విశేషమైన ఫలితాలు 98% కనబడుతున్నాయి. మిగతా 1-2% రాహు వల్ల ఇబ్బందులు కలిగినప్పటికీ వాటిని జయించే ప్రయత్నమే చేస్తారు. కాబట్టి ఈ సమయాల్ని అస్సలు ఈ 12 రాసుల వాళ్ళు వృధా చేసుకోకండి. ఆగస్టు 12 వరకు మీకు చాలా గోల్డెన్ పీరియడ్ అని చెప్పొచ్చు. ఈ సమాచారాన్ని మీరు గోచార రీత్యా తీసుకోండి. వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అని అనుకుంటే కనుక గురు ఏ స్థానంలో ఉన్నాడు లేదా రాహు ఏ స్థానంలో ఉన్నాడు అనే అంశాలను వ్యక్తిగత పరిశీలన ద్వారా మరింత విశ్లేషణగా చెప్పే అవకాశాలు కనబడుతున్నాయి. దీన్ని వ్యక్తిగతంగా తీసుకోకండి. నమస్తే.